నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అందరికీ కూడా చాలా ఫేవరెట్ సింగర్ ఆయన. అంటే ఏ మోడల్లో అయినా ఆయన పాట పాడేస్తారు, అలరిస్తారు. సో అలాంటి వ్యక్తి తాలూకా విగ్రహాన్ని పెట్టడానికి రవీంద్ర భారతిలోని ఒక డిస్కషన్ జరుగుతుంది. దాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే?
అంటే తెలంగాణ వాదిని అని చెప్పుకునే పృథ్వీరాజ్ అనే ఆయన నిన్న అక్కడ ఆయనకిను సుధాకర్ గారికి వాగ్వివాదం జరిగింది. అయితే అంటే వాళ్ళు ఏదో ఫోటో తీయబోతుంటే ఆయన వచ్చి కెమెరా లాక్కున్నారు అని అంటున్నారు. ఏదైనా మనం పర్మిషన్ తీసుకోవాలి కదండి. ఒక విగ్రహం ఆవిష్కరణ జరగనప్పుడు దాన్ని మనం ఫోటో తీయకూడదు కదా. అంటే మామూలుగా మనకి తెలిసిన రూలు, కొత్త రూల్స్ నాకు తెలియదు.
అవును.
అయితే ఆయన ఏదో ఎక్స్ప్లెయిన్ చేయబోతుంటే వాళ్ళు వినలేదు. ఆయన జస్ట్ 1 minute 1 minute అంటున్నారు సుధాకర్ గారు. అతను వేలు చూపిస్తావా నాకు అంటున్నాడు.
అయ్యో!
మీరు ఆ వీడియో చూస్తే అర్థం అవుతుంది మీకు. ఇక్కడ ఇంకొక విషయం అండి, అసలు ఇంకా మీరు తెలంగాణలో ఎలా పెడతారు, రవీంద్ర భారతి మా సాంస్కృతిక వేదిక ఇది, తెలంగాణ సాంస్కృతిక వేదిక, మీరు ఎలా పెడతారు, పెట్టడానికి వీల్లేదు, అదేంటి పెడితే మీరు గద్దది పెట్టాలి, అందెశ్రీది పెట్టాలి, మా పైడి జయరాజ్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, ఆయన ఎన్నో సినిమాల్లో నటించారు, తెలుగు సినిమాలో కూడా నటించారు అన్నారు. పైడి జయరాజ్ గారు అంటే నాకు చాలా గౌరవం అండి, తెలుగు వ్యక్తి, తెలంగాణ ఆయన. కానీ ఆయన తెలుగులో నటించలేదు. నాకు తెలిసి నాకుండే కొద్ది జ్ఞానంలో ఆయన తెలుగు సినిమాలకి పనిచేయలేదు, తెలుగులో నటించలేదు. కాకపోతే తెలుగువారు ఆయన. ఇక్కడ హైదరాబాద్లో చదువుకునేటప్పుడు కూడా ఆయన ఉర్దూ అండ్ ఇంగ్లీష్ వాటికి సంబంధించి చేసినట్టు నాకు తెలిసింది. కానీ తెలుగులో ఎక్కడ ఆయన ఏది చేయలేదు. నెంబర్ 1. అంటే ఆయన విగ్రహం పెట్టకూడదని నేను అంటల్లా. తెలంగాణ వ్యక్తిగా పైడి జయరాజ్ గారిది దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది వారికి. వారు ఎన్నో అంటే వివిధ భాషల్లో కూడా నటించారు, వారు డైరెక్షన్ చేశారు. అందుకని వారి విగ్రహం పెట్టడం గురించి నేనెవరు మాట్లాడటానికి, పెట్టమనే చెప్తాం మనం. అయితే తెలుగులో చేయలేదని చెప్తున్నాం. అయితే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి వచ్చేటప్పటికి ఒకటి రవీంద్ర భారతి, రవీంద్ర భారతి పేరు it self Rabindranath Tagore పేరు మీద పెట్టారు. అంటే మనం ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే 1960లో అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి బెజవాడ గోపాల్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు అప్పటికే ఆంధ్రప్రదేశ్కి. తర్వాత ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఉన్నారు. వారు శంకుస్థాపన చేశారు. ఏడాది తర్వాత, ఇది 1960లో జరిగింది ఇందాక చెప్పుకున్నట్టుగా. నెక్స్ట్ ఒక 1 ఇయర్కి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వారు ప్రారంభోత్సవం చేశారు రవీంద్ర భారతికి. రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు మీద రవీంద్ర భారతి అని పేరు పెట్టారు. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా అప్పుడు అసలు తెలంగాణ అనేది లేదు, ఆంధ్రప్రదేశ్ అనేది తెలుగు వాళ్ళకి సంబంధించింది, ఇది రాజధాని కాబట్టి ఇక్కడ ఇవన్నీ జరిగాయి.
అవును.
సో ఇప్పుడు తెలంగాణ వచ్చాక 20 సంవత్సరాలు అయింది. అంటే 10 సంవత్సరాలు ఉద్యమం చేశారు, 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చి 11వ సంవత్సరం ఇది. మరి 11 సంవత్సరాలుగా మరి ఉద్యమకారులు అనుకునే వాళ్ళు, లేకపోతే తెలంగాణ మీద వీరాభిమానులు, లేకపోతే ఒక తెలంగాణ పేరు చెప్పుకుని 10 ఏళ్ళు పరిపాలన చేసిన ఎవరు బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఎందుకు పైడి జయరాజు గారి విగ్రహం పెట్టించలేకపోయారు? గద్దర్ గారిని ఎందుకు ఆయన అవమానించారు అని అంటారు.
అవును.
మరి ఆ రోజు ఈ పృథ్వీరాజు గారు ఎందుకు నిలదీయలేదు?
అవును.
ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు non controversial person, plus ఆయన ఒక తెలుగువాడు.
Yes yes exact.
ఆయన ఎక్కడో నెల్లూరులో పుట్టారు, మద్రాసులో పెరిగారు, కానీ అందరికీ సంబంధించిన వాడు, అందరి వాడు ఆయన. ఇవాళ ఒక కన్నడ వ్యక్తిని మీరు కదిలించారంటే మా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటారు వాళ్ళు, తెలుసా?
ఒక రోడ్డుకి పేరు కూడా పెట్టారు కదా మేడం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పేరు.
వాళ్ళు ఒక రోడ్డుకు పేరు పెట్టారు బాలసుబ్రహ్మణ్యం చనిపోయాక. అసలు ఇంతకంటే గొప్పతనం అసలు కన్నడ వాళ్ళు, అది కూడా మీరు అది గుర్తుపెట్టుకోండి.
అదే కదా.
కన్నడ ప్రైడ్ అనే కన్నడ వాళ్ళు, కన్నడ భాషకి వాళ్ళు ప్రాణం ఇస్తారు వాళ్ళు.
అవును, వాళ్ళు అసలు ఏదో యాక్సెప్ట్ చేయరు త్వరగా.
ఇంకా తమిళ వాళ్ళు తమిళ భాష గురించి వాళ్ళు చెప్పినా వాళ్ళు ఎవరినైనా ఆదరిస్తారు.
అవును.
కన్నడ వాళ్ళు ఫస్ట్ కన్నడ అంటారు.
అవును.
అలాంటి వాళ్ళు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మా కన్నడ వాడు, మాకు వచ్చే జన్మంటూ ఉంటే మీరు కావాలంటే చూసుకోండి, ఆయన చనిపోయినప్పుడు బాలసుబ్రహ్మణ్యం మా కన్నడ కర్ణాటకలో పుట్టాలి అని వాళ్ళు ఏడ్చారు తెలుసా. అదేవిధంగా తమిళియన్స్ వాళ్ళు ఇప్పటికి కూడా మీరు ఆ రోజు చనిపోయినప్పుడు చూడండి ఎంతమంది అట్లాగా ఆయన చూడలేకపోయామని ఏడ్చారు.
అవును.
వాళ్ళు నెత్తిన పెట్టుకుంటారు.
<chuckles> అవును.
కేరళ వాళ్ళు కూడా అంతే. అలాంటిది మీరు తెలంగాణ వాళ్ళైతే ఏంటి, ఆంధ్ర వాళ్ళైతే ఏంటి, మీరు తెలుగు వాళ్ళు, తెలుగు పాట పాడాడు ఆయన.
అంతే కదా.
ఇవాళ ఆంధ్ర వాళ్ళే సినిమాలు ఎక్కువ తీస్తున్నారు, మరి ఆంధ్ర వాళ్ళ సినిమాల్లో తెలంగాణ వాళ్ళు పనిచేయట్లేదా?
అదే కదా.
మీరు పనిచేయరా, పాడరా? అయితే ఇవాళ నుంచి మీరు అందరూ కూడా ఒక ఘంటసాల పాటలు వినకండి, ఒక ఎస్పీబి పాటలు వినకండి, అసలు నాన్ తెలంగాణ వాళ్ళ పాటలు ఎవరివి వినకండి హ్యాపీగా.
ఈవెన్ అక్కడ ఘంటసాల గారి విగ్రహం కూడా ఉంది కదా మేడం రవీంద్ర భారతిలో.
అందుకే చెప్తున్నా, ఎవరిది వినకండి. ఎందుకు వింటారు మరి? వినకండి.
అదే.
ఇది కాదండి, తెలంగాణ అనేది మీరు తెచ్చేసుకున్నారు. మీకు అర్థమవుతుందా?
అవును.
ఇప్పుడు తెలంగాణ అనే పదం మీరు కొత్తగా చెప్పక్కర్లేదు, మీ ఎంటిటీ ఉంది ఆల్రెడీ, అది నేను చెప్తున్నా. ఇప్పుడు నేను తెలంగాణ వాడిని నువ్వు కొత్తగా చెప్పుకోకర్లేదు. మీరు హైదరాబాద్ అనగానే మీరు తెలంగాణ వాడే.
అవును.
మీరు ఎక్కడికైనా వెళ్ళి I'm from Hyderabad అంటే ఓ your Telangana అంటారు. ఒకప్పుడు తెలుగువాడు అంటే మదరాసి అనేవాళ్ళు, కాదు ఇప్పుడు. అర్థమైందా మీకు?
అవును.
మీరు హైదరాబాద్ అంటేనే మీరు తెలంగాణ వ్యక్తి. కాబట్టి ఇవాళ కొత్తగా ప్రాంతీయ విభేదాలు మనకి ఎందుకండి?
కళకి ఎక్కడైనా ప్రాంతీయత ఉంటుందా?
కళకి ఉండదసలు. దాన్ని కూడా అబ్జెక్ట్.
ఇప్పుడు మీరు బోయి భీమనని ఎత్తున పెట్టుకున్నారు తెలంగాణ వాళ్ళు. ఆయన ఎక్కడ వాడు? ఆంధ్ర వాడు ఆయన.
హ్మ్.
ఇవాళ ఎంతో మంది రచయితల్ని కావచ్చు, ఎంతో మంది కళాకారులను మీరు నెత్తిన పెట్టుకున్న వాళ్ళల్లో సగం పైగా ఆంధ్ర వాళ్ళే. కానీ ఇది కాదుగా, మీరు కళని చూశారు, కళాకారుణ్ణి చూడలేదు, అందులో భాషను చూడలే, అయితే ప్రాంతాన్ని చూడలేదు.
అవును.
కాబట్టి వాళ్ళు కొత్తగా ఇది వద్దు. వాళ్ళు అనుమతి తీసుకున్నాక వాళ్ళు విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు, దానికి జీవో రావాలి.
హ్మ్.
రేవంత్ రెడ్డి సూచనప్రాయంగా అంగీకారం తెలిపారని తెలుస్తోంది.
హ్మ్.
సో అది విగ్రహం అంతకుముందు కొత్తపేటకి చెందిన, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని కొత్తపేటకు చెందిన రాజ్ కుమార్ వడియార్ అని ఆయన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం తయారు చేశారట. అంతకుముందు వాళ్ళ అమ్మా నాన్నగారి విగ్రహం కూడా తయారు చేశారట.
హ్మ్.
ఇప్పుడు వారే తయారు చేస్తారని తెలుస్తోంది. సో పృథ్వీరాజ్ గారు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మీకు ప్రాంతీయ అభిమానం ఉండడం తప్పని అంటలేదు. ఎవరి ప్రాంతాన్ని వాళ్ళు అభిమానించాలి, ఎవరి యాసని వాళ్ళు గౌరవించుకోవాలి, దాంట్లో ఏమీ అబ్జెక్షన్ ఎవరికీ లేదు. కానీ కళకి కళాకారులకి
హ్మ్.
ప్రాంతీయతను ఆపాదించొద్దు, ప్రాంతీయ విభేదాలు సృష్టించొద్దు.
భేదం అనేదుండదు.
అదొక్కటే మనం చెప్తున్నాం. వాళ్ళు విగ్రహాలు పెట్టాలన్నారు, వెల్ అండ్ గుడ్ పెట్టాలి.
అవును.
అలా అనుకుంటే అసలు విగ్రహాలు తీసుకొచ్చిందే ఎన్టీఆర్.
అవును.
ఇప్పుడు మీకు లోవర్ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు అన్నీ ఉన్నాయి, మీరు బద్దలు కొడతారా అవన్నీ మా వాడు కాదని?
<laughs> నిజమే. అదే గదా!
అదేవిధంగా మరి ఎవరు ఇందిరాగాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి, రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి.
అవును.
మన్మోహన్ సింగ్ విగ్రహం పెట్టినప్పుడు పృథ్వీరాజ్ ఏమైపోయారు?
హ్మ్.
మరి అలా అంటున్నారు. ఇవాళ మీరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అని పేరు ఉంది కదా, మరి తీసేశారా? మరి కేసీఆర్ మరి తీయాలి కదా తెలంగాణ వాదిని అన్నప్పుడు.
అదే.
అది కాదు, మనకి బ్రాడ్ అవుట్లుక్లో ఇవన్నీ రావండి.
ఇవన్నీ హ్మ్.
మనం సాధించుకున్నాము, గుడ్, మనం మన తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటున్నాము, అంతవరకు హ్యాపీ, అది పర్మనెంట్.
అవును. అది పర్మనెంట్ ఇంకా.
ఇక దాని గురించి కొత్తగా నేను తెలంగాణ అని చెప్పక్కర్లేదంటున్నా.
అవును.
ప్రతిదానికి మనం అడ్డుకట్ట వేయక్కర్లేదు కళకి కళాకారులకి.
అవును.
సినిమాలలో ఇవాళ తెలంగాణ వాళ్ళు పనిచేయడం మానేస్తారా, పాడడం మానేస్తారా?
అదే గదా!
ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ పాడారు, ఎక్కడ ఆస్కార్ వచ్చింది.
అవును. <laughs> అవును.
అప్పుడు మేము ఒప్పుకోమని అంటారా మీరు? అది ఆంధ్ర వాడు తీశాడు, మేము ఒప్పుకోమని అంటారా మీరు?
అసలు విదేశీయులకి ఇబ్బంది లేదు. మన దేశంలోనే, మన రాష్ట్రాల్లోనే మనకి మనమే ఇట్లాంటివన్నింటికి భేదాలు.
అది నేను అంటున్నా. మరి ఇవాళ రాహుల్ సిప్లిగంజ్కి ఆ అవార్డు ఇవ్వద్దని చెప్పకపోయారా?
హ్మ్.
నువ్వు తీసుకోవద్దు, నువ్వు ఆంధ్రవాడి దాంట్లో పనిచేసావు పాడావని. ఇది కాదండి, ఇది కాదు ప్రాంతీయత అంటే, ఇది కాదు.
అవును. అవును.
మన్ని మనం ఎలాగ పెంచి పోషించుకోవాలి, మనం ఎంత కొత్తగా ఎట్లా మనం సృష్టించుకోవాలి, మనం ఎట్లాగా ఇంటర్నేషనల్ లెవెల్లో మనం తెలంగాణని గుర్తింపు తెచ్చుకోవాలి, ఏ రకంగా, అది కళ రూపంలోనా, పని రూపంలోనా, కావ్యం రూపంలోనా, అది ఆలోచించాలి తప్ప ఇవన్నీ పెట్టి ఇష్యూస్ అని నా ఉద్దేశం.
హ్మ్. అవును. యాక్చువల్‌గా ఇప్పుడు రవీంద్ర భారతి అనంగానే కొన్ని లక్షల సార్లు ఆయన ఎళ్ళుంటారు.
ఆఫ్ కోర్స్
ఆ! సో, అది అబ్జెక్షన్ అని కరెక్ట్గా అనిపించట్లేదు.
అయినా ఆయన అసలు ఆయన తలుచుకుంటేనే మనకి ఆయన ఒక మనిషి, ఒక ప్రాంతం మనిషిని అనిపించదు కదా.
అనిపించదు.
ఎవరికి వాళ్ళకే హీజ్ మైన్ అంతే.
అవును.
తమిళ, తెలుగా, మలయాళమా, కొంకణియా ఇవేమి కాదండి.
అవును.
ఆయన విశ్వ మానవుడు అంటాం చూడండి, అట్లాగా విశ్వ గాన గంధర్వుడు ఆయన.
అవును. అవును. అంతే అంతే. రియల్లీ మ్యామ్, నిజంగానంటే పెట్టాలని అందరి కోరిక ఉంది. ఇలా కొంతమంది అబ్జెక్ట్ చేస్తున్నప్పటికీ కూడా
అది మామూలేలేండి, చిన్న చిన్నవి ఉంటాయి ఎప్పుడూ కూడా, పట్టించుకోకర్లేదు. పృథ్వీరాజ్ గారు కూడా పెద్ద మనసుతో ఆలోచిస్తే బాగుంటుందని చెప్తున్నాను.
బాగుంటుంది. Right, thank you ma'am.